Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, మీరు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి రిజల్ట్స్ యొక్క ప్రభంజనం చూశారు, చూస్తూనే ఉన్నారు కదా. చూడండి, సుమారుగా మనకి యాభై తొమ్మిది మంది విజయాలతో విజేతలతో ప్రభంజనం సృష్టించాం. అలాగే ఇటీవల జరిగినటువంటి విజయవాడ సభకి నేను వెళ్ళడం, ఆ డ్యూటీ పని మీద వెళ్ళడం, అక్కడ చాలామంది నన్ను గుర్తుపట్టి నాతో సెల్ఫీలు కూడా దిగడం నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. అట్లాగే త్వరలో టెట్ రాబోతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ టెట్లో ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు మాత్రమే డిఎస్సిలో విజయం సాధిస్తారు అన్న విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఖచ్చితంగా వన్ ట్వంటీ ప్లస్ టెట్లో మార్క్స్ ఉన్నట్లయితేనే మీరు డిఎస్సిలో నిలబడగలరు. ఫస్ట్ నుంచి కూడా మన స్టూడెంట్స్ని ఎవరినైనా మీరు అడగండి, నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పేది అదే. కాబట్టి రేపు అనగా సోమవారం ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి ఏడు గంటలకి లైవ్ చూడండి. ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే మనం సుమారుగా నూట ముప్పై మార్కులు కూడా పైబడి మార్క్స్ సాధించవచ్చో, ఆ తెలుగు విభాగంలో పేపర్ టూ ఏలో మనం ఏ ఎలాంటి పుస్తకాలు చదివితే విజయం సాధిస్తామని, ఎక్కువ స్కోర్ చేయగలుగుతామనే విషయాన్ని మాత్రం రేపు లైవ్లో మనం చూద్దాం. రాత్రి ఏడు గంటలకి లైవ్ మాత్రం మిస్ అవ్వకండి. మీ గౌరీశంకర్ సార్. Thank you.